హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది. మేషరాశి వాళ్ళందరూ సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. అలాగే ఆగస్టు 28, 29, 30 రోజులలో మీరు చాలా మంచి విజయం సాధించబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి పాలు పాలుగా నీరు నీరుగా తెలియబోతుంది. ప్రతి ఒక్కటి మీకు చాలా క్లియర్గా తెలిసిపోతుంది. అలాగే మీకు ఇక్కడ నుంచి మంచి అనేది జరగడం స్టార్ట్ అయిపోతుంది. మీకు ఎటువంటి తిరుగు అనేది ఉండదు. అలాగే దీనితో పాటు మీ జీవితంలో ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న వాళ్ళు అతి భయంకరంగా మిమ్మల్ని నష్టపరచడానికి ట్రై చేస్తున్నారు. అలాగే ఈ మూడు పేర్లు ఎవరితో ఏ అక్షరాలతో మొదలవుతాయి, వారి రాశి ఫలాలు ఏంటి, వాళ్ళు ఎందుకు మీ శత్రువులాగా ఉన్నారు అనేది తెలుసుకుందాం. ఇక దాంతోపాటు దీనికి చివరిలో అంటే వీడియో చివరిలో మనం దీని పరిహారం కూడా తెలుసుకుందాం. ఎలా చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పేసి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏదైతే శత్రుత్వం ఉందో అది ఇప్పటిది కాదు. ఎందుకు అంటే మీరు అనుకోవచ్చు, మేము ఎప్పుడూ ఎవరికి కూడా చెడు కోరుకోము, మేము ఎప్పుడూ కూడా మా పని మేము చేసుకుంటూ వెళ్తాం, అయితే మాకెందుకు ఇలా జరుగుతుంది, మాకెందుకు శత్రువులు ఉంటారు అని చెప్పేసి. అయితే ఇది ఇప్పటిది కాదు, గత జన్మ నుంచి మిమ్మల్ని వెంబడిస్తూనే ఉంది. ఇది ఎలా కుదురుతుంది, ఇవన్నీ కూడా జరుగుతాయా అని చెప్పి మీరు ఆలోచించవచ్చు. అయితే దీని గురించి చాలా క్లియర్గా మీకు ఇప్పుడు మేము తెలియజేయబోతున్నాం. కాబట్టి అస్సలు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చాలా క్లియర్గా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్క ప్రశ్నకి జవాబు అనేది దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా మేము పెట్టేటటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అయితే గత జన్మ రుణబంధం మనల్ని ఎలా వెంటాడుతుందో మీకు చెప్పడం కోసం ఒక చిన్న కథ నుంచి ఈ వీడియోని ప్రారంభిద్దాం. కథ అనగానే నీరసపడిపోకండి, చాలా షార్ట్గా ఉంటుంది. ఎవరైతే ఇక్కడ అనుమానిస్తున్నారో ఇవన్నీ జరుగుతాయని చెప్పేసి దానికి సంబంధించి మీకు క్లియర్గా తెలియడానికి ఈ చిన్న స్టోరీ అయితే. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఒక ఊర్లో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఎంతో ప్రాణ స్నేహంగా ఉండేవాళ్ళు. ఊర్లో కలిసి పనులు చేసుకునేవాళ్ళు. కాకపోతే వాళ్ళు ఎంత పని చేసుకున్నా ఏమి చేసినా వాళ్ళకి ఎప్పుడూ కూడా చిన్న చిన్న కోరికలు అనేవి తీరుతున్నాయి. కానీ వాళ్ళు పేదరికం నుంచి బయటకు అనేది రాలేకపోతున్నారు. అలాగే వాళ్ళు కోరుకున్న మంచి జీవితంని వాళ్ళు స్పెండ్ చేయలేకపోతున్నారు. అయితే ఇద్దరూ కలిసి అనుకుంటారు, సరే ఇక్కడ ఏముంది, మనం పట్నం వెళ్దాం, అలాగే సిటీకి వెళ్ళి అక్కడ ఏదైనా మంచిగా పని చేసుకొని మనం మంచిగా డబ్బు సంపాదించుకుందాం, డబ్బు సంపాదించుకున్న తర్వాత అప్పుడు ఇంటికి తిరిగి వద్దామని ఆలోచన చేస్తారు. అలాగే ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. ఇక అక్కడ ఎన్నో సంవత్సరాలు ఉండి మంచిగా వాళ్ళు డబ్బు అనేది సంపాదించుకుంటారు. డబ్బు అయితే బాగా సంపాదించుకున్నాం కదా, మన ఊరికి మనం వెళ్ళిపోదాం, మన ఊరి నుంచి చాలా రోజులుగా దూరంగా ఉన్నామని నిర్ణయించుకుంటారు ఆ ఇద్దరు. ఇద్దరు వాళ్ళు ఊరికి బయలుదేరుతారు. వాళ్ళు ఊరికి బయలుదేరే సమయంలో చీకటి కూడా పడుతుంది. వాళ్ళు అనుకుంటారు, ఇప్పుడు మనం అడవిలోకి వచ్చేసాం, చీకటి కూడా పడుతుంది, బాగా అలసిపోయాం, ఇవాళకి ఇక్కడే రెస్ట్ తీసుకుందాం, రేపు పొద్దున్నే మళ్ళీ బయలుదేరి వెళ్దామని అనుకుంటారు. ఇక వాళ్ళల్లో ఒక స్నేహితుడు మనం ఈ చెట్టు దగ్గర పడుకుందామని అంటాడు. వారిలోని ఒక స్నేహితుడు, నువ్వు ఇక్కడే ఉండు, నేను తెచ్చిన ధనాన్ని నువ్వు తెచ్చిన ధనాన్ని ఇక్కడే జాగ్రత్తగా నీ దగ్గర పెట్టుకో, నేను పక్కన ఊరికి వెళ్ళి మనకి ఏమైనా తినడానికి దొరుకుతుందేమో చూసి తినడానికి తీసుకుని వస్తాను అని చెప్పేసి వెళ్తాడు. ఇంకొక స్నేహితుడు దానికి అంగీకరిస్తాడు. తను అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంతలోనే ఆ స్నేహితుడు ఎవరైతే భోజనానికి వెళ్తాడో అతడు భోజనం తీసుకుని వచ్చేటప్పుడు అతని మనసు మారిపోతుంది. దురాలోచనకి లోనవుతాడు. మనసు మారి, ఇప్పుడు నేను కానీ ఈ అన్నంలో విషం కలిపి నా స్నేహితుడికి ఇచ్చేస్తే వాడు ఇక్కడే తినేసి చనిపోతాడు. ఇక వాడు ధనం కూడా నా ధనం అయిపోతుంది. ఉంటుంది అడవిలోనే కాబట్టి ఏదో పాము కాటేసింది అని చెప్తే ఎవరికీ అనుమానం కూడా రాదు అని అనుకొని తను ప్లాన్ వేస్తాడు. ఇక దాని తర్వాత తను విషం కలిపిన అన్నాన్ని ఇచ్చేస్తాడు. తను అలాగే స్నేహం మీద ఉన్న నమ్మకంతో భోజనం చేస్తాడు. తను చనిపోతాడు. ఇక తను ఆ ఇద్దరి ధనాన్ని తీసుకొని ఊరికి బయలుదేరుతాడు. ఎంతో సంతోషంగా తన లైఫ్ని అక్కడ ఎంతో మంచిగా స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి కూడా చేసుకుంటాడు. కానీ ఆ కొడుకు పుట్టినప్పటి నుంచి ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటాడు. ఎప్పుడు చూసినా తన ఆరోగ్యం బాగోదు. కొద్ది రోజులు బాగుంటే కొద్ది రోజులు బాగోదు. అలా తన వైద్యానికి ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాడు. అలా అలా ఆ పిల్లోడు పెద్దవాడవుతాడు. అయినా కూడా తన పరిస్థితి మాత్రం అలాగే ఉంటుంది. కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు బాగోదు. తను తెచ్చిన డబ్బు అంతా వైద్యానికి సరిపోయేది. అది కాకుండా తను బయట అప్పు చేసేవాడు. ఒకరోజు తన కొడుకు ప్రాణం విడిచిపెడతాడు. తను చాలా బాధపడుతూ ఉంటాడు. అరే నన్ను క్షమించు నాన్న, నేను ఎంత కష్టపడినా ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నేను నిన్ను దక్కించుకోలేకపోయాను, నువ్వు చనిపోతున్నావు అని చెప్పేసి చెప్పగానే వెంటనే అక్కడి నుంచి సౌండ్ అనేది వస్తుంది.
ఎవరు నీ కొడుకు? నేను నీ పాత స్నేహితుడిని. నా డబ్బును నువ్వే తీసుకుని నాకు విషం పెట్టి చంపావు కదా, సో నా డబ్బును నేను తిరిగి తీసుకోవడానికి నీ కొడుకుగా ఈ రూపం ధరించాను. నా డబ్బుతో పాటు ఇంకా కూడా నువ్వు అప్పు చేసేలాగా చేసి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తాడు. ఇది వినగానే ఇంకొక స్నేహితుడికి గుండె జారినంత పనవుతుంది. అయితే ఈ కథ నుంచి మీరు తెలుసుకుంది ఏంటి? రుణబంధం, కర్మఫలం ఎక్కడికి పోదు. మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి ఖచ్చితంగా వస్తుంది. అందుకనే మనం చాలాసార్లు వింటూ ఉంటాం, ఏం చేశామో అంతా బాగానే ఉంది కదా, పోయిన జన్మలో ఏదో పాపం చేసి ఉంటాం, అందుకే ఇలా వెంబడిస్తున్నట్టుంది అని చెప్పి. దానికోసం ఈ యొక్క చిన్న స్టోరీ. నేను మీకు చెప్పినట్టుగా కొన్ని పేర్లు కలవాళ్ళు మీ జీవితంలో మీకు ఎక్కువగా ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఏతో స్టార్ట్ అవుతుంది. వాళ్ళు మేషరాశి కలిగి ఉంటారు. అలాగే రెండవ పేరు చాతో స్టార్ట్ అవుతుంది. మీరు వృశ్చిక రాశిని కలిగి ఉంటారు. ఇంకొక అక్షరం ఎస్, వాళ్ళు కుంభరాశిని కలిగి ఉంటారు. ఈ మూడు అక్షరాలు కలిగి ఉన్న పేరు వాళ్ళైనా కావచ్చు, వీటితో స్టార్ట్ అయ్యే వాళ్ళైనా కావచ్చు, మీరు గమనించుకోండి. ఎవరు మీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి తేడా అనేది స్టార్ట్ అయింది, దీన్ని మీరు క్లుప్తంగా గమనించుకోండి. ఇక ముఖ్యంగా మీ ఇంట్లో మీ కులదైవాన్ని మీరు మర్చిపోయారు. చాలామంది చెప్పేది ఏమిటంటే, మాకు అసలు కులదైవం ఎవరు అనేది తెలియదు అని చెప్పి. దానికి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, ఒక ఫ్రైడే రోజు ఇది మీరు 7 రోజులు వరుసగా చేసుకోవాలి. ఒక ఫ్రైడే రోజు పొద్దున్నే లేచి ఒక ఎర్రటి గుడ్డలో పూర్తిగా ఉన్న ఒక వక్కని తీసుకొని దాంట్లో పెట్టాలి. దాని తర్వాత దేవుడి దగ్గర పెట్టి మీరు దీపారాధన అనేది చేయాలి. ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. ఇక దాని తర్వాత అదే రోజు సాయంత్రం మీ ఇంటి మధ్యలో ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. దాని ముఖం మీ సింహద్వారం వైపు ఉండాలి. అలాగే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి అంటే, దీపం ఇత్తడి దీపమే అయి ఉండాలి. ఇక మీరు ఎర్రటి వస్త్రంలో వక్కను పెట్టారు కదా, దాంట్లో మనం చేతికి కట్టుకున్న ఆంజనేయ స్వామికి సంబంధించిన కేసరి దారం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా అక్కడ పెట్టాలి. కుంకుమ పెట్టాలి. దాన్ని అమ్మవారి పటం దగ్గర పెట్టుకోవాలి. ఇక వాకిట్లో ఉన్న దీపం మీరు 7 రోజులు ఖచ్చితంగా పొద్దున సాయంత్రం పెట్టాలి. ఇలా చేసి మీ కులదైవాన్ని స్మరించుకోవాలి. మీరు ఎవరు, మేము గుర్తుపట్టలేదు, మాకు తెలియజేయండి అని చెప్పేసి స్మరించుకొని దండం పెట్టుకుంటూ మీరు 7 రోజులు వరుసగా ఇలా పొద్దున సాయంత్రం దీపం పెడితే ఖచ్చితంగా మీ కలలోకి మీ కులదైవం వచ్చి మీకు కనబడతారు. తనకి తాను ఉన్న అనుభూతిని మీకు తెలియజేస్తారు. ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. ఇలా చేస్తే మీకే తెలుస్తుంది. ఇక ఆ వస్త్రాన్ని అంటే మీరు ఏదైతే దారంతో పెట్టి ఉంచారో దానిని మీరు ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో ఆ అల్మరాలో పెట్టేసుకోండి. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.